సత్యం రాజేష్, శ్రవణ్, కాలకేయ ప్రభాకర్ ప్రధాన పాత్రల్లో నటించిన పాడేరు పన్నెండో మైలు చిత్రం జూన్ ఆరున విడుదలవుతోంది. ఎన్ కె దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో సస్పెన్స్, ప్రేమ అంశాలు ప్రధాన ఆకర్షణలు. సత్యం రాజేష్, శ్రవణ్, కాలకేయ ప్రభాకర్ ప్రధాన పాత్రల్లో నటించిన సినిమా పాడేరు పన్నెండో మైలు. ఎన్ కె దర్శకత్వం వహించారు. గ్రంథి త్రినాథ్ నిర్మాత, సుహాన హీరోయిన్. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం జూన్ ఆరున థియేటర్లలోకి రానుంది. ఈ క్రమంలోనే చిత్రబృందం విశేషాలని పంచుకుంది. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ మొదకొండమ్మ తల్లి ఆశీస్సులతో ఈ సినిమాను ముందుకు తీసుకుని వెళుతున్నాం. పొలిమేర, పొలిమేర రెండు తరువాత సత్యం రాజేష్ నటించిన పాడేరు పన్నెండో మైలు సినిమా సస్పెన్స, లవ్ ఎలిమెంట్స్తో రాబోతోందని దర్శకుడు ఎన్ కె చెప్పుకొచ్చారు. హైదరాబాద్, వైజాగ్, పాడేరులో షూటింగ్ జరిగిన ఈ సినిమాకు పిఆర్ సంగీతం అందించారు. నభ మాస్టర్ ఫైట్స్, కళాధర్ నృత్యాలు ఈ సినిమాకు అదనపు ఆకర్షణ కానున్నాయి. మొత్తంగా పాడేరు పన్నెండో మైలు సినిమా సస్పెన్స్ మరియు ప్రేమ కథాంశాలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉంది. జూన్ ఆరున థియేటర్లలో ఈ సినిమాను వీక్షించండి.